నా పేరు అనసూయ నేను వన్ నాట్ ఎమర్జెన్సీ మెడికల్ గా రద్దు చేస్తున్నాను నన్ను జిల్లా మేనేజర్ మోహన్ బాబు అనే అతను లైంగికంగా అసభ్యకరంగా మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా నన్ను వే చాలా వేద వేదనకు గురి చేస్తున్నారు మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు దయచేసి జిల్లా కలెక్టర్ గారును జిల్లా ఎస్పీ గారును నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను మా హెడ్ ఆఫీసు కూడాను కంప్లైంట్ ఇచ్చాను బట్టు నా వాళ్ళతో గుమ్మక్క అయ్యి నన్నే వచ్చి తొలగించారు కనీసం ఏ విచారణ కూడా లేకుండా ఏమి జరిగిందని కూడా తెలుసుకోకుండా ఉద్యోగం నుంచి తొలగించారు దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను మీరు ఏం చేస్తుంటారమ్మా ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ వన్ నాట్ ఎయిట్ చిత్తూరు త్రీ అంబులెన్స్ టౌన్ అంబులెన్స్ జిల్లా మేనేజర్ డిస్టిక్ మేనేజర్ జిల్లా చేశాను తులసిరామ్ కాల్ చేసి మాట్లాడాను మళ్ళీ స్వరూప్ సార్ వాట్సాప్ చేసిన స్టేట్ హెచ్ స్టేట్ హెచ్ఆర్ కి రాహుల్ సార్ ఇంకోసారికి మెయిల్ పెట్టాను ఎండి పవన్ సార్ పవన్ సార్ కూడా వాట్సాప్ చేశాను లెటర్ బట్ నే రెస్పాన్స్ కనీసం ఇంకా కాల్ చేసి కూడా ఏమి కానీ అడగలేదు నన్ను దయచేసి నాకు న్యాయం చేయండి ఇది గట్టిగా అడిగినాను గాను వాళ్ళతో కుమ్మక్క నుంచి నన్ను జిల్లా మేనేజర్ అందరికి నమస్కారం అండి నా పేరు మోహన్ బాబు వన్ జీరో ఎయిట్ జిల్లా మేనేజర్ చిత్తూరు జిల్లా ఎవరైతే ఈఎంటీ అనసూయ అనేటువంటి ఈఎంపి నా పైన ఆసక్తి ఆరోపణలు చేస్తున్నారు అవన్నీ ఆమె చెప్పేటువంటి మాటలన్నీ కూడా అబద్ధము ఆమె ఫస్ట్ సర్వీస్కి వచ్చినప్పుడు పులిచెరలో జాయిన్ అవ్వడం జరిగింది పులిచెరలో చాలా ఇబ్బందులు పెట్టి అక్కడ అక్కడ ఉన్నటువంటి పిఎస్సీలో ఉన్నటువంటి డాక్టర్లతోనూ గొడవ గొడవపడడం జరిగింది అప్పుడు ఒకసారి ఆమెను సస్పెండ్ చేయడం జరిగింది సస్పెండ్ చేసి లొకేషన్ మార్చి చిత్తూరుకి ఇచ్చాము ఆ లొకేషన్లో ఉండకూడదని చెప్పేసి ఆ లొకేషన్లో ఉన్నటువంటి డాక్టర్లు ఆమెను అక్కడ పెట్టుకోమని చెప్పారు పంపించేసామని చెప్పారు సో చిత్తూరుకి పంపించాము అప్పుడు ఇక్కడ చిత్తూరుకు వచ్చిన తర్వాత కూడా ఆమె ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు తోటి ఉద్యోగులతో ఎప్పుడూ గొడవ పడ్డం వాళ్ళని బెదిరించడం వాళ్ళపైన తప్పుడు కోసులు పెడతామని చెప్పేసి వాళ్ళని బెదిరించడం ఉద్యోగ ఆమె చేసేటువంటి డ్యూటీలో ఎటువంటి రిమార్క్స్ లేకుండా చేసుకోలేకపోతుంది ఎప్పుడు కూడా ప్రతి కేసులో కూడా అంటే ప్రతిరోజు కూడా ఎక్కడో చోట ఏదో ఒక విధంగా అంటే స్టాఫ్ నర్సులతో కావచ్చు డాక్టర్లు కావచ్చు పేషెంట్తో కావచ్చు లేదా పేషెంట్ అటెండెన్స్ కావచ్చు ఇది ప్రతి ఒక్కరితోనూ గొడవ పెట్టుకుంటుంది సో ఏం వల్ల చేసి సర్వీస్కి చాలా చెడ్డపైరు వస్తుందనే ఉద్దేశంతో ఫిబ్రవరి నెలలో ఒకసారి ఆమెని టర్మినేట్ చేయడం జరిగింది తర్వాత టర్మినేట్ చేసిన తర్వాత ఆమె మళ్ళీ రిక్వెస్ట్ చేసుకొని మూడు నెలలు మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చి రిక్వెస్ట్ చేసుకొని నా బిహేవింగ్లో మార్పు ఉంటుంది నేను ఇటువంటి తప్పులు ఏమి చేయను ఎక్కువ సత్ప్రవర్తన కలిగి నేను నా డ్యూటీ నేను చేసుకుంటానని చెప్పేసి మళ్ళీ రిక్వెస్ట్ చేయడంతో హెడ్ ఆఫీస్ మా హెడ్ ఆఫీస్ వాళ్ళు దయదలిసి ఆమెను మళ్ళీ మే నెలలో జాయిన్ చేయించుకోవడం జరిగింది మే నెలలో జాయిన్ అయిన తర్వాత కొన్ని రోజుల వరకు బాగానే ఉంది కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తోటి ఉద్యోగులతో గొడవ పడ్డము వాళ్ళపైన అసత్యారోపణలు చేయడము పేషెంట్లని పేషెంట్ అటని అవమానపరచడము వాళ్ళతో గొడవ పెట్టుకోవడము సర్వీస్ అనేది సరిగా చేయలేకపోవడము డాక్టర్లతో డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్లతో గొడవపడము అంటే పేషెంట్ పేషెంట్లని అడ్మిషన్ టైంలో కావచ్చు లేకపోతే పేషెంట్లను రిసీవ్ చేసుకున్న టైంలో కావచ్చు ఇట్లా ప్రతి చోట గొడవ పడుతూనే ఉంది ఆమె యొక్క ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు సో ఇవన్నీ గమనించిన గమనించి మా హెడ్ ఆఫీస్ వాళ్ళు ఆమెని పదవ తేదీ నుంచి డ్యూటీస్కి రావద్దని నిల్చ చెప్పారు నిలిచినటువంటి ఇవన్నీ కూడా ఆరోపణలు ఆరోపణలకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా హెడ్ ఆఫీస్కి పంపించడం జరిగింది అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా ఉద్యోగస్తు కలిసి కలెక్టర్ గారికి మరియు డిఎంహెచ్ఓ గారికి డిసి ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ డీసీ గారికి కూడా లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది ఆ ఫొటోస్ కు దానికి సంబంధించిన లెటర్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి సో ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని పదవ తేదీ మన కంపెనీ నుంచి ఆమెని టర్మినేట్ చేశారు టెర్మినేట్ చేసిన తర్వాత పదకొండు పన్నెండు తర్వాత పదమూడో తేదీ నా పైన ఎస్పీ గారికి వెళ్ళేసి అసత్యారోపణలు చేసిందని తెలిసింది ఇవన్నీ కూడా అసత్యారోపణలు అండి